మీనా ఏమో బాలు ఉన్న గదికి అయితే వస్తుందన్నమాట. బాలు అయితే అక్కడ పడుకొని ఉన్నాడు. పడుకొని ఉంటుంటే ఇల్లు క్లీన్ చేయడానికి వస్తుంది. ఏంటి ఇంకా ఈయన ఇంకా లెగలేదు అని చెప్పేసి అయితే తనైతే అక్కడ చూస్తూ మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఏంటి ఇంకా ఈయన లెగలేదు, ఒకవేళ కలలో ఎవరితోనైనా ఫైటింగ్ చేస్తున్నాడా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది అక్కడ ఉన్న మీనా అయితే. అక్కడ ఉన్న బాలు అయితే ఏమి వినిపించుకోకుండా పడుకునే ఉన్నాడు అనమాట. ఈ నెల అయినా లేపాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట. అనుకుంటూ ఉంటుంటే ఏమండి అని చెప్పేసి అయితే లేపుతుంది. ఏ అని చెప్పేసి అయితే అటువైపు తిరిగి పడుకుంటూ ఉంటాడు. ఈయనకి ఇలా కాదు, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, ఇతన్ని ఈ పుల్లతోనే లేపాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న తన చేతిలో ఉన్న చీపురుని అయితే ఒక పుల్ల ఇరిచి బాలు చెవిలో పెడుతుందన్నమాట. హే అని అంటూ ఉంటున్నాడు అనమాట అక్కడ ఉన్న బాలు అయితే. అక్కడ ఉన్న మీనా అయితే నవ్వుతుందన్నమాట అలా అనేసరికి అనమాట. ఒకసారిగా తను ఇటువైపు తిరిగేసరికి అయితే మీనా వైపు, మీనా ఏమో తన వైపు పడిందనమాట. ఒక్కసారిగా ఇద్దరు కళ్ళలో కళ్ళు పెట్టుకొని చూస్తూ ఉన్నారనమాట. మీనా వైపు బాలు, బాలు ఏమో మీనా వైపు చూస్తూ ఉండగా అదొక రొమాంటిక్ యాంగిల్లో ఇద్దరు చూస్తూ ఒక్కసారిగా అక్కడే షాక్ అయ్యి ఉన్నారనమాట. హే నువ్వేంటి ఇలా వచ్చావు దొంగ పిల్లి అని చెప్పేసి అయితే అన్నట్టుగా బాలు అయితే తననైతే లేపేశాడనమాట. తనైతే లేచింది తన మీద నుండి. ఏమి ఇంకెవరు పడాలి నీ మీదకి అని అంటే ఉంటే అసలు నువ్వెందుకు వచ్చావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. నీ కళ్ళలో తొక్కు పడుతుందేమో అది తీయడానికి వద్దామని వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటే నా కళ్ళలో ధూళి కాదు కానీ ఎలుకొచ్చినా సరే నీతో తీపించుకోను అని అంటూ ఉండే. ఇంకా నేను కాకపోతే మీ అమ్మతో తీపించుకుంటావా అని చెప్పేసి అయితే మీనా అంటూ ఉంటుందన్నమాట. లేదు మా షీలా డార్లింగ్ ఉంది కదా అని చెప్పేసి అయితే బాలు అయితే అంటూ ఉంటాడు. ఇప్పుడు మీ నాన్నమ్మ గారు ఇక్కడ లేరు కదా ఎలా తీపించుకుంటారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది అక్కడ ఉన్న మీనా అయితే. అవునా లేదా లేకపోతే ఏమైంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నీ ముఖం అని చెప్పేసి అయితే బాలు అంటూ ఉంటాడు. అవును నా ముఖమే, నా ముఖంతోనే నా ముఖం చూస్తే చాలా మంచి జరుగుతుందని చెప్పేసి అయితే ఇప్పటికి నాకు జరిగిన చాలు, ఇంకా నా దగ్గర ఉన్నవి నా ఒంటి మీద ఉన్న బట్టలు తప్ప ఇంకేమీ లేవు, నీ ముఖం చూస్తే ఈరోజు ఎంతమందితో ఎన్ని తిట్లు తినాల్సి ఉంటుందో అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న బాలు అయితే అంటూ ఉంటాడు. మీరేమీ అలాంటిది అలాగ జరగదు, నా ముఖం చూస్తే పొద్దున్న లేగానే మీకు అంతా మంచి జరుగుతుంది, టెంపుల్ దగ్గర నేను అందరికీ పెళ్ళిళ్ళు జరిగిన వాళ్ళందరికీ కూడా నేనే మాలలు ఇస్తూ ఉంటాను అని చెప్పేసి అయితే మీనా అంటూ ఉంటుంది అనమాట. If you like this video please like, share, subscribe.